Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కాశీకి ఫైనాన్సర్ మాణిక్యం వచ్చి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలోనే దూరం నుంచి ఇదంతా స్వప్న చూస్తుంది. అతను వెళ్ళిపోగానే ఎందుకు ఏంటి అని అడిగితే తన ఫ్రెండ్ని నమ్మి తనకు చాలా అవసరాలు ఉన్నాయని చెప్తే పది లక్షలు నేను మధ్యలో ఉండి అప్పిప్పించాను, వాడిప్పుడు ఆ డబ్బులు కట్టకుండా దుబాయ్ వెళ్ళిపోయాడు, ఇచ్చిన అతను వచ్చి నన్ను అడుగుతున్నారు, నాకేం చేయాలో తెలియట్లేదని చెప్తే స్వప్న అయితే చాలా కోప్పడుతుంది. మన ఇద్దరి మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండవు అనుకున్నాను, కానీ ఇంత పెద్ద విషయం నా దగ్గర దాస్తావా, ఏం నువ్వు చేసిన పని? సరేలే, ముందైతే మన సేవింగ్స్ అకౌంట్లో ఫైవ్ ల్యాక్స్ ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చి కట్టు, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్తే అవి కూడా లేవు తిల్లు, బావకిచ్చాను, శౌర్య ఆఫ్ శౌర్య ఆపరేషన్ టైంలో బావ డబ్బుల కోసం తిరుగుతుంటే నేను డబ్బులు ఇచ్చాను అనేసరికి స్టన్ అయిపోతుంది స్వప్న. నాకు చెప్పలేదు అని కోపడుతుంది. సరే ఏదో ఒకటి చేద్దాంలే అని అయితే చెప్తుంది. ఇక జరిగిందంతా కావేరికి తెలుస్తుంది. తను డబ్బులు ఇవ్వాలి అనుకుని తను శ్రీధర్కి తెలియకుండా డబ్బులు ఇవ్వాలని చెప్పి నేను చెక్ రాసిస్తాను తెచ్చుకోండి అని చెప్తే లాకర్ కీస్ కోసం వెతికితే కీస్ దొరకపోవడంతో వేరే ఆప్షన్ లేక వెళ్ళి శ్రీధర్ని అడిగితే ఎందుకంత డబ్బులు అని అడిగేసరికి జరిగింది చెప్తే ఇక శ్రీధర్ అయితే స్వప్నను కావాలనే రెచ్చగొట్టి నేను తప్ప మీకు వేరే ఆప్షన్ లేదు అని చెప్పి రెచ్చగొట్టేసరికి నువ్వు అవసరం లేదు, నీ డబ్బు అవసరం లేదు, ఈ సమస్య ఎలా తీర్చుకోవాలో నాకు తెలుసు అని అయితే చెప్పేస్తుంది. సరిపోయారు తండ్రి కూతుర్లు ఇద్దరు అనుకుని కావేరి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఎంత ఆలోచించినా గానీ కార్తీక్ తప్ప స్వప్నకైతే వేరే ఆప్షన్ ఎవరు కనిపించరు. వెంటనే ఇక కార్తీక్కి కాల్ చేస్తుంది. ఏంటో మేడం గారు ఈ టైంలో ఫోన్ చేస్తారు ఏమ్మా అని కార్తీక్ అడిగితే, అన్నయ్య ఓ ప్రాబ్లం వచ్చింది, నాకు నీ సలహా కావాలి అని అంటే ఏంటది అనేసరికి జరిగింది మొత్తం చెప్తుంది స్వప్న. అప్పుడే కార్తీక్, కాశీ మరి ఇంత మంచోడేంటే, ఇప్పుడు చూడు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి అయింది అని అంటే, అదే తెలియట్లేదు అన్నయ్య, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఫైనాన్సర్స్ ఉంటే డబ్బులు అప్పుగా వడ్డీకి తీసుకుందాం, తర్వాత ఎలాగో జాబ్ చేస్తున్నాడు కాబట్టి నెమ్మదిగా ఆ అప్పు తీర్చుకోవచ్చు అని చెప్తే, స్వప్న డబ్బుల గురించి వదిలే, ఆ డబ్బులు నేను అరేంజ్ చేసి ఇస్తాను, లేదంటే ఏదో ఒకటి ఆలోచిస్తాను, అందాక మీరు కంగారు పడకండి అని అంటే, అన్నయ్య నువ్వే ఇప్పటికి చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నావు అని అంటుంది స్వప్న. పర్వాలేదు నువ్వు టెన్షన్ పడొద్దు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే ఈ విషయాన్ని దీపక్ చెప్తాడు కార్తీక్. ఇక ఇద్దరు బాగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కార్తీక్ అయితే ఓ మంచి మాస్టర్ ప్లాన్ తడుతుంది. వెంటనే నెక్స్ట్ డే ఆ ప్లాన్ అమలు చేస్తారు. శివనారాయణ ఇంటికి వెళ్ళిపోయాక ఇద్దరు పనిచేస్తూ ఉంటే అప్పుడే అటుగా వస్తున్న పారిజాతం వింటూ ఉండగా కార్తీక్ దీపతో అయితే ఈ విషయం చెప్తాడు. అవును దీప, నీకు విషయం మర్చిపోయాను చెప్పడం, ఇప్పుడే కాశీతో మాట్లాడాను, వాడు చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాడు తెలుసా అని అంటే షాక్ అవుతుంది దీప. పారిజాతానికైతే ఊహించని షాక్ తగులుతుంది. ఇదేంటి కాశీగాడు ప్రాబ్లంలో ఉండడం ఏంటి అనుకొని వింటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే జరిగిందంతా కూడా చెప్తాడు. దాంతో స్టన్ అయిపోతుంది పారిజాతం. అయ్యో ఇప్పుడు ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక దీప అయ్యయ్యో మరి ఇప్పుడు ఏం చేద్దాం బావా అని అంటే ఏం చేయాలో నాకు తెలియట్లేదు, అతను నాలుగు రోజులే గడువిచ్చాడంట, మన దగ్గర చూస్తే చిల్లి గవ్వ కూడా లేదు, ఇప్పుడు ఆ డబ్బులు కట్టకపోతే కాశీ చాలా ప్రమాదంలో పడతాడు, తను అసలే చాలా పెద్ద రౌడీ, ఏం చేస్తాడో ఏంటోనని కంగారుగా ఉంది నాకు అని అయితే చెప్తాడు. ఇక ఆ మాటలు వినేసి పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే కార్తీక్ దీప మాట్లాడుకుంటూ ఉంటారు. బావా తనైతే వినింది, మరి ఇప్పుడు త ఇప్పుడు కాశీకి హెల్ప్ చేస్తుందంటావా అని అంటే చేస్తుంది చూడు అని చెప్తాడు కార్తీక్. ఇక వెంటనే పక్కకు వచ్చి పారిజాతం కాశీకి ఫోన్ చేస్తుంది. ఏంట్రా నేను విన్నది నిజమేనా అని అడిగితే అవునానమ్మా అనేసరికి చడమడ తిట్టేస్తుంది పారిజాతం. కొంచెం కూడా బుద్ధుండక్కర్లేదా, ఆలోచించాలి కదా ఇలాంటి పని చేసే ముందు, కొంచెమా ఏమైనా పది లక్షలు కదా, చిన్న డబ్బులు అనుకుంటున్నావా అని చెప్పి ఇక తిడుతుంది. ఇప్పుడు తిట్ల తర్వాత ఏం చేయాలో తెలియక మేం కంగారు పడుతుంటే మళ్ళీ నువ్వేంటి అనేసరికి సరేలే నువ్వు కంగారు పడకు, ఆ డబ్బులు నీకు నేను ఇస్తాను అని చెప్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కాశీ. నానమ్మ ఇంట్లో తెలియకుండా అని అంటే అవునరా నా దగ్గర ఉన్నాయి నేను ఇస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేసి వెంటనే ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి కాశీకి అయితే ఇస్తుంది. ఇక వెంటనే ఆ మాణిక్యానికి డబ్బులు అయితే కట్టేస్తారు. ఇప్పుడు మొదలవుతుంది కార్తీక్ అసలు ప్లాన్. ఇక దీప అయితే నువ్వు బాగా ప్లాన్ చేసావు బావా, మొత్తానికి కాశీ ప్రాబ్లం తీరింది అని అంటే ఆగు మరదలా ఎందుకు సంబరపడుతున్నావు, ఇప్పుడు చూడు పారు నీ విషయంలో ఎలా ఇరికిస్తానో అని చెప్పేసి శివనారాయణ అటుగా వెళ్తూ ఉంటే అప్పుడే దీప కార్తీక్ మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. కాశీకి మొన్న పది లక్షలు అవసరమైతే ఎవరిచ్చారనుకుంటున్నావు, మా పారునే ఇచ్చింది అనేసరికి ఆ మాట విని షాక్ అయిపోతారు పా శివనారాయణ. అప్పుడే దీప ఏం మాట్లాడుతున్నావు బావా, తనివ్వడం ఏంటి, ఆవిడ దగ్గర ఎక్కడున్నాయి అని అంటే ఏమో అదంతా నాకు తెలీదు, కాశీకి అవసరమైంది అవి పారు ఇచ్చింది అంతే తెలుసు అని చెప్తే వెంటనే శివనారాయణ పారిజాతాన్ని అయితే పిలుస్తారు. ఇక కంగారు పడుతూ ఉంటుంది పారిజాతం. ఏమైంది అని అడిగితే నువ్వు కాశీగాడికి పది లక్షలు ఇచ్చావా అని అడిగితే స్టన్ అయిపోతుంది. ఈ విషయం ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటుంది పారిజాతం. తనతో పాటు జ్యోత్స్న కూడా షాక్ అవుతుంది. అప్పుడే శివనారాయణ మాట్లాడవేంటి నిజం చెప్పు అని గట్టిగా అడిగితే అవునండి ఇచ్చాను, వాడికి ఏదో అవసరమైందట అందుకే ఇచ్చాను అని అంటే ఆ డబ్బులు నీకెక్కడవి, అసలు ఎలా వచ్చాయి అని అడిగితే కొంచెం కొంచెంగా మీరు అప్పుడప్పుడు నగలకి మేకప్ కొనుక్కోవడానికి నా అవసరాలకి ఇచ్చిన డబ్బుల్ని దాచుకున్నాను, అవే ఇచ్చానండి అని చెప్తే అంటే నా ఇంటి సంసారాన్ని ఇలాగే వాళ్ళకి దారిపోస్తున్నావు అనమాట, వాళ్ళు నాకు నచ్చరని తెలిసిన తర్వాత కూడా నువ్వు మళ్ళీ వాళ్ళకి పెట్టడంలో అర్థం పర్థం లేదు కదా అంటూ తిడతారు శివనారాయణ. ఇచ్చే ముందు కనీసం మాకు ఒక మాట కూడా చెప్పలేదేంటి పిన్ని అని అంటారు దశరథ్. చెప్తే మీ నాన్న ఎలా రియాక్ట్ అవుతారో, డబ్బులు ఇవ్వనివ్వరేమోనని చెప్పలేదు దశరథ అనేసరికి ఏదేమైనా ఇంట్లో అందరికీ ఇలాంటివి చెప్పే చెయ్యాలి కదా పిన్ని, ఎవరి ద్వారానో ఈ విషయం తెలిస్తే నాన్న బాధపడతారు కదా అని అంటే అవన్నీ ఆవిడకి అర్థం కావు, అని చెప్పి శివనారాయణ అనేసరికి, పోనీలే నాన్న, కాశీకి మాత్రం ఎవరున్నారు, అటువైపు దాసు కనిపించకుండా పోయాడు. ఇక శ్రీధర్ బాబు సంగతి అయితే సరే సరే, ఈ టైంలో వాళ్ళని మనం కాకపోతే ఇంకెవరు ఆదుకుంటారు, పోనీలేండి వదిలేయండి నాన్న అని చెప్తే ఇక చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శివనారాయణ. Thanks for watching.